Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జొన్నాడ - మండపేట ప్రధాన రహదారి మరమ్మతుల పనులు సోమవారం ప్రారంభం కావడంతో వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అడుగుకో గుంత ప్రయాణమంతా చింత అన్నట్లు గత ఐదేళ్లు ఈ రహదారిపై వాహనదారులు పడిన ఇబ్బంది లేదు. ఎన్నో ప్రమాదాలు జరగడంతో ఎంతో మానసిక ఆవేదన అనుభవించిన స్థానికులు ఎప్పుడెప్పుడు ఈ రహదారి మరమ్మతుల పనులు మొదలవుతాయా అని కళ్లలో ఒత్తులు వేసుకుని ఎదురుచూశారు. శాసనసభ్యునిగా ఎన్నికైనప్పటి నుంచి నియోజకవర్గంలోని ప్రధానమైన సమస్యల పరిష్కారానికి, అభివృద్ధికి అహర్నిశం కృషి చేస్తున్న మన ప్రియతమ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు చొరవతో ఈ రహదారి మరమ్మతుల పనులకు నిధులు మంజూరయ్యాయి.
నా పేరు బండారు రాంబాబు, అంగర గ్రామం. ఈ రోడ్లు గోతులమయం అయిపోయిన కారణంగా నానా ఇబ్బందులు పడి ఎన్నో అవస్థలు అనుభవిస్తూ నానా పాటులు పడుతూ కాలం ఎలబుచ్చుకున్నట్టుగా నడుస్తుంది. ఈరోజు మీ దయ వల్ల, శ్రీ బండారు సత్యానందరావు గారి దయ వల్ల రోడ్లు మరమ్మతులు చేసి మాకు న్యాయం సమకూరుతున్నట్టు జరుగుతున్నది ఈ పని.